मोदी तेरी तानाशाही
नहीं चलेगा, नहीं चलेगा।
मोदी तेरी तानाशाही
नहीं चलेगा, नहीं चलेगा।
जय।
42% రిజర్వేషన్లు పార్లమెంటులో, 42% పార్లమెంటులో బిల్లును, 42% రిజర్వేషన్లు పార్లమెంటులో బిల్లును నరేంద్ర మోడీ సర్కార్ పై ఒత్తిడి పెరిగే విధంగా 42% రిజర్వేషన్ వెంటనే 42% రిజర్వేషన్లు వెంటనే బీసీల ఐక్యత!
ప్రవేశపెట్టాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. వర్ధిల్లాలి.
బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి.
42% రిజర్వేషన్లు పార్లమెంటులో వెంటనే పార్లమెంటులో వెంటనే
అమలు చేయాలి. అమలు చేయాలి.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! వెంటనే
42% రిజర్వేషన్ పార్లమెంట్లో వెంటనే, 42% రిజర్వేషన్లు పార్లమెంట్లో వెంటనే. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఆవాజ్ దో! ఆవాజ్ దో! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! మోదీ तेरी तानाशाही नहीं चलेगा।
नहीं चलेगा।
मोदी तेरी तानाशाही मोदी तेरी तानाशाही
नहीं चलेगा, नहीं चलेगा। नहीं चलेगा, नहीं चलेगा।
బీసీల ఐక్యత!
2023 ఎలక్షన్లో కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా ఏదైతే రాహుల్ గాంధీ గారు బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని ఎలక్షన్లో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీసీ కులగణన చేసి బీసీలకు ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి మాట ఇచ్చిన ప్రకారం అసెంబ్లీలో బీసీ బిల్లును ఆమోదించి గవర్నర్ పంపడం జరిగింది. గవర్నర్ గత 5-6 నెలల నుంచి దాన్ని కప్పిపెట్టి ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో బీసీ రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించి ఎలక్షన్లకు పోయింది. దానిని కోర్టుల ద్వారా బీజేపీ ప్రభుత్వం కానీ ఇటు అదేవిధంగా మద్దతు తెలుపుతున్నా అని చెప్తూ ఒక పక్క టిఆర్ఎస్ ప్రభుత్వం కానీ కోర్టులో కేసు వేయించి దాన్ని ఆపివేయడం జరిగింది. ఇకనైనా కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు గమనించి ఈ బీజేపీ టిఆర్ఎస్ రెండు నాలుకల ధోరణి ఆడుతున్నటువంటి గేమ్ ను ఇకనైనా ప్రజలు గమనించి ఈ రెండు ప్రభుత్వాలకు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తూ, అదేవిధంగా ఇవాళ బీసీ జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. బీసీ జేఏసీ ఈ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఒక పక్క అన్ని వామపక్ష పార్టీలు సిపిఐ, సిపిఎంఎల్, ధర్మ సమాజ్ పార్టీ ఇట్లా చెప్తూ అన్ని అనేక పార్టీలు మద్దతు తెలపడం జరిగింది. అదేవిధంగా ఇవాళ బీజేపీ ప్రభుత్వం మద్దతు తెలుపుతున్నటువంటి మా ఎంతో ఈ ఆర్ కృష్ణ అయ్యా అనే అన్నగారు ఈ మాపై బీసీలపై ఎంతో ప్రేమ ఉన్నది. ఆయనపై మాకు కూడా అనేక గౌరవం ఉన్నది. ఆయన ఒక పక్క బీజేపీ ప్రభుత్వంలో కొనసాగుతూ ఇవాళ బీసీ జేఏసీ అని ఏర్పాటు చేసి ఇవాళ బీసీకి వెన్ను పోటు పొడిచే ప్రయత్నం చేస్తున్నారు. అయ్యా, ఇకనైనా కానీ మీరు ఆ ప్రభుత్వంతో ఏదో ఒకటి తేల్చుకొని మీరు బీజేపీ ప్రభుత్వంతో తెగతెంపులు చేసుకొని ఆ ప్రభుత్వంలో రాజీనామా చేసి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా మీకు అన్ని వేళలా బీసీ సంఘాలు, వివిధ అనేక వామపక్ష పార్టీలు కూడా మీకు ఎల్లవేళలా మద్దతు ఉంటాయి. ఇకనైనా ఆ బీజేపీ పార్టీలో మీరు కొనసాగుతూ ఈ జేఏసీకి నాయకత్వం వహించడం సరికాదని చెప్పేసి మేము ఈ భీమ్గల్ మండల కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ప్రింట్ మీడియా మిత్రులకు నమస్కారం. అన్ని పార్టీల నాయకులకు, అధ్యక్షులకు, కార్యకర్తలకు అందరికీ ప్రత్యేక నమస్కారాలు. ఈ 42% అనే బీసీ బిల్లును వెంటనే పార్లమెంట్లో నైన్త్ షెడ్యూల్లో పెట్టి అమలు చేయాలని జస్టిస్ ఈశ్వరయ్య సార్ గాని, జాతీయ బీసీ సంక్షేమ శాఖ చైర్మన్ గారు, అలాగే T Chiranjeevulu sir, IAS, retired IAS sir గారు కానీ, డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు కానీ 1,00,000 కిలోమీటర్ల మా భూమి యాత్రలో భాగంగా ఎవరి జనాభా ఎంత ఉందో వాళ్ళకి అంత వాటా రావాలని 10,000 కిలోమీటర్ల స్వరాజ్య పాదయాత్ర ద్వారా ప్రతి ఒక్కరిని చైతన్యం చేసి తెలంగాణ మొత్తం 10,000 కిలోమీటర్లు నడిచి ఇప్పుడు మా భూమి 1,00,000 కిలోమీటర్ల రథయాత్రను ఊరూరున ప్రతి సమస్యను, ప్రతి ఒక్క హాస్పిటల్ను, విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తూ, అలాగే ఉద్యోగ, విద్య, వైద్య అన్ని సంస్థల్లో రిజర్వేషన్ లేకుండా చేసిన ఈ ప్రభుత్వాలకు తగిన బుద్ధి చెప్పాలని ఈ బిల్లును వెంటనే పార్లమెంట్లో నైన్త్ షెడ్యూల్లో పాస్ చేయించినప్పుడే ఖచ్చితంగా ఇది బీసీలకు న్యాయం జరుగుతుందని, ప్రత్యేకంగా దీన్ని నీరు గార్చే విధంగా చేస్తున్న ఈ ప్రభుత్వాలకు తగిన బుద్ధి చెప్పాలని రానున్న ఎలక్షన్లో అందరు ప్రతి ఒక్క బీసీ నాయకులు ఇంతకంటే పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమంలో ఎలా పాల్గొన్నారు అంతకంటే పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
42% బీసీ రిజర్వేషన్ కావాలని చెప్పేసి బీసీ జేఏసీ తలపెట్టినటువంటి తెలంగాణ బంద్కి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ, అట్లాగే కాంగ్రెస్ పార్టీ, వామపక్ష పార్టీలు అన్నీ కూడా మద్దతు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ సందర్భంగా భీమ్గల్ పట్టణంలో వ్యాపారస్తులు కూడా స్వచ్ఛందంగా బంద్ చేసిండ్రు. ఆర్టీసీ కాలేజీలు కూడా బంద్ కావడం అనేటువంటిది ఉన్నది. ఆ బంద్ కావడం గురించి ఈరోజు మనము అర్థం చేసుకుంటే బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఈరోజు స్వచ్ఛందంగా బంద్ జరుగుతుందని చెప్పేసి సిపిఐఎంఎల్ పార్టీ భావిస్తూ ఉంది. ఈ భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం వాళ్ళకు అనుకూలమైనటువంటి ఏదైనా చట్టాలు చేయాలంటే ఎవ్వరు మెజారిటీ లేకపోయినా మెజారిటీ ఉన్నా వాళ్ళకు అనుకూలమైనటువంటి చట్టబద్ధత చేసుకొని అనేక ప్రజలపైన మోసపూరితమైన చట్టాలు చేసి ప్రజల్ని అణిచివేస్తున్నటువంటి సంగతి విదితమే. అంతేకాకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్కు పేరు వస్తుందని స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచుల ఎన్నికల్లో కాంగ్రెస్ లబ్ధి పొందుతుందని చెప్పేసి దీన్ని బీసీ రిజర్వేషన్లను పార్లమెంట్లో పెట్టకుండా, ఆమోదం చేయకుండా ఈరోజు కుట్ర పన్నుతుంది అనేటువంటిది ఇది మన కళ్ళకు కనబడుతున్నటువంటిది. ఇటువంటి కుట్రపూరితమైనటువంటి పరిపాలన చేస్తే రాబోయే రోజుల్లో వీరు భూగర్భంలో కలిసిపోతారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.